తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది దాదాపుగా. మొదటి సంవత్సరంలోనే 1,00,000 ఉద్యోగాల మేనిఫెస్టోలో పెట్టిండు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిండు, అది అటైపోయింది. రెండో సంవత్సరం కూడా అలాగనే అయింది. గత వచ్చే జూన్ 2 నాడైనా జాబ్ క్యాలెండర్ని త్వరగా రిలీజ్ చేసేటట్టు మరియు జేపీఓ పోస్టులు 10,000 ఆర్థిక శాఖ ఆమోదం పొందింది. పాత వీఆర్ఓతోటి 129 జీవోతోటి నింపి మిగిలిన పోస్టులను కూడా నోటిఫికేషన్లో మెన్షన్ చేసి త్వరగా రిలీజ్ అయ్యేటట్టు చూడాలి. జాబ్ క్యాలెండర్ను త్వరగా రిలీజ్ అయ్యేటట్టు చూడాలి. కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా త్వరగా రిలీజ్ అయ్యేటట్టు చూడాలి. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాడు ఏటా. 2 లక్షల ఉద్యోగాలు ప్రతిసారి చెప్తుండు, కానీ గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్స్ 55,000 ఉద్యోగాలు ఈ జస్ట్ నియామక పత్రాలు మాత్రమే ఈయన ఇస్తుండు. ఈయన వేసింది లేదు, చేసింది లేదు. కనీసం ఈ జూన్ 2 నాడైనా నిరుద్యోగులు ఆశలతో ఎదురు చూస్తున్నారు 2 లక్షల జాబ్ క్యాలెండర్ గురించి. ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు అవసరం లేదు, స్థానిక సంస్థల ఎలక్షన్స్ అవసరం లేదు, సర్పంచ్ పదవులు రద్దు కనీసం దాదాపు సంవత్సరం అవుతుంది, వాళ్ళకు అవసరం లేదు. కానీ నిరుద్యోగులకు మాత్రం ఉద్యోగాలు ఖచ్చితంగా కావాలి. ప్రతి తల్లిదండ్రులు ఆశిస్తున్నారు. గత ప్రభుత్వం నాశనం చేసిన మిమ్మల్ని 2 లక్షల ఉద్యోగాలు వేస్తారని మీకు ఓటేసినారు. ఈ స్థానిక సంస్థల్లో ఈ దెబ్బ పడుతుంది నిరుద్యోగుల నుంచి. నువ్వు టచ్ కూడా చేయరు, కానీ నీ పార్టీ మీద మాత్రం ప్రతి ఊర్లో రెండు రెండు వర్గాలు తయారవుతున్నాయి. అది మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. రేపు మాత్రం నీ పార్టీ నీకు ఓట్లేసేటప్పుడు మాత్రం నిన్ను రెండు ముక్కలు చేసేస్తారు. ప్రస్తుతం GPO notification 129 GO ప్రకారం మాత్రమే వాళ్ళని ఫిలప్ చేసి మిగిలిన ఖాళీలను త్వరగా భర్తీ అయ్యేటట్టు నిరుద్యోగులు కోరుతున్నారు. కొంచెం ఆలోచించి నిరుద్యోగులకు న్యాయం చేయగలరు. రేపు ధర్నా చౌక్ దగ్గర హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ మోతిలాల్ నాయక్ ఆధ్వర్యంలో జరుగుతుంది. దాన్ని ఒక విజయవంతం చేయగలరని నల్లగొండ జిల్లా గ్రంథాలయం నుంచి నిరుద్యోగులు కోరుతున్నాం.
మేము గ్రూప్స్ ఇతర ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నాం. రేపటి ప్రోగ్రామ్ హలో నిరుద్యోగి చలో హైదరాబాద్ ప్రోగ్రాము నిరుద్యోగ మిత్రులు కండక్ట్ చేసిన ఇందిరా పార్క్ దగ్గర. అసలు అది ఎందుకు చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఎన్నికల సందర్భంలో మేము అధికారంలోకి వస్తే సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు నింపుతా ఉన్నారు. సో ఉద్యోగ క్యాలెండర్ పెడుతున్నారు కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు సంవత్సరంన్నర గడిచిపోయింది కాలం కాబట్టి అది మీరు ఫుల్ఫిల్ చేయలేదు. అంటే పాత గవర్నమెంట్లో వేసినటువంటి నోటిఫికేషన్లని అవి చెప్పుకొని మేము 50,000 60,000 నింపుతున్నానని చెప్పేసుకొని ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ పెద్దలు చెప్తున్నారు. అది ఎంతవరకు సమంజసం కాదు. ఒకటి ఏంటంటే క్యాలెండరు మొన్నే ఆగిపోయింది. క్యాలెండర్ ఎందుకు ఆగిపోయింది అని అంటే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ వల్ల ఆగిపోయింది, అది అయిపోయిన తర్వాత ఎస్ అన్నారు రివైజ్డ్ క్యాలెండర్. దానిపైన ఇంతవరకు కూడా క్లారిటీ లేదు. వర్గీకరణతో ఎలాంటి సంబంధం లేదు క్యాలెండర్ వేయడానికి. అది వాళ్ళ కేటగిరీలో వేసుకోవచ్చు, తర్వాత చేసుకోవచ్చు, అది పెద్ద సమస్య కాదు. కానీ దాన్ని సాకుగా చూపెట్టి కాలయాపన చెప్పి ఈ గవర్నమెంట్ తాత్సారం చేయడం చాలా నిరుద్యోగులు ఇంకింత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట సందర్భంలో అన్నాడు, 10 సంవత్సరాల నుంచి వీళ్ళని యవ్వనంలో ఉన్న వయసునంతా తీసేసి వాళ్ళను ఏం పనికి రాకుండా వయసు అంతా అయిపోయిన తర్వాత ఏం చేయలేరు అనే సందర్భంలో ఆయనే మాట్లాడాడు. ఆ దరిద్రుడు అట్లా చేసినాకనే మీకు ఒక నిరుద్యోగులు సపోర్ట్ చేసి మిమ్మల్ని తీసుకొచ్చినాక కూడా మీరు కూడా అదే విధాన్ని ఫాలో అవుతున్నారు కాబట్టి నిరుద్యోగులు చాలా అసహనానికి, గవర్నమెంట్ మీద నమ్మకం పోతుంది రోజు రోజు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా వచ్చే ఈ ఇంకా 3-4 ఏండ్ల కాలం ఉంది ఎన్నికలకు. సరే, ఇప్పుడు రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, జూన్ 2 ఆర్బీఓ దినోత్సవం కాబట్టి రాష్ట్రం ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్లో అన్ని రకరకాల ఉద్యోగాలు ఏదైతే ఇచ్చినో ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే నిరుద్యోగుల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసింటే మళ్ళీ పరిస్థితి ఏర్పడుతుంది. మీరే అన్నారు తెలంగాణ కాంగ్రెస్ వచ్చినాక ఉద్యమాలు చేయడానికి మీకు ఆస్కారమే లేదని చెప్పారు. మీరే ఆ సిచ్యువేషన్ తీసుకొస్తున్నారు కాబట్టి గవర్నమెంట్కి మేము ఒకటే స్టేట్గా ఒకటే చెప్తున్నాం, ఎన్నికల వాగ్దానంలో మీరు చెప్పిన పలు సందర్భాల్లో పలు సమావేశాల్లో మీరే చెప్పారు, నిరుద్యోగులు లేకపోతే మా గవర్నమెంట్ లేదన్నారు. అంత ప్రయారిటీగా మేము మా వల్ల గవర్నమెంట్ వచ్చినప్పుడు నిరుద్యోగుల కాడికి వచ్చేసరికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఎకానమీ పరిస్థితి బాగలేదు, ఇంకొకటి పరిస్థితి బాగలేదు, అర్థం చేసుకోండి అని మాకు చెప్పడం కాదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీరు తిరగడానికి రకరకాల ఖర్చులు పెట్టడానికి అన్ని రకాలుగా ఉంటుంది ఆర్థిక పరిస్థితి. నిరుద్యోగుల కాడికి వచ్చేసరికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి చెప్పి వాళ్ళని ఇంకా మోసం చేసే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే మా వల్ల ఏర్పడే గవర్నమెంట్ కాబట్టి అదే నిరుద్యోగులు రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తారు. ఎందుకంటే నేను కాదు, నాలాంటి మిత్రులను చాలా మందిని కాంగ్రెస్కి సపోర్ట్ చేసి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడిపోవడానికి చాలా మా వంతు ప్రయత్నం చేసినాం. అదే వ్యక్తి మేము ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మేము కాంగ్రెస్ మీద వ్యతిరేకతతో మాట్లాడతలేము. మీరు ఇచ్చిన వాగ్దానాలు మీ మీద నమ్మకం ఉంది, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా చేయని పక్షంలో మీకు సపోర్ట్గా ఉన్న వ్యక్తే మేము ఈరోజు ఇలా మాట్లాడుతున్నాం అంటే అర్థం చేసుకోవాలి బాధ. ఏండ్ల తరబడి మీరు నాంచడం, దేని మీద క్లారిటీ లేకపోవడం, ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలను మీరు మాటల్లో చెప్పడం కాదు, చేతల్లో ఇంప్లిమెంటేషన్ చేస్తే మాత్రమే మీ గవర్నమెంట్ నమ్ముతారు నిరుద్యోగులు. మిగతా సెక్టార్లు ఏ ఆర్థిక పరిస్థితి బాగాలేదు మీరు చేస్తారా చేస్తారా మాకు అనవసరం. అది నిరుద్యోగులకు ఏదైతే ఇచ్చారో వాగ్దానం 2 లక్షల ఉద్యోగం ఆల్రెడీ సంవత్సరం దాటిపోయింది. 2 లక్షలు ఎక్కడ నింపారు? 50,000 కూడా కాలేదు. సరే పాతవి కలిపినా 50,000 అయినా అనుకుందాం, ఇంకా 1.5 లక్షలు ఉన్నాయి కదా. మరి ఈ సంవత్సరం అయ్యినారు అయిపోయింది కదా, మీరు మాటకు వాగ్దానం ఎక్కడ కట్టుబడి ఉన్నట్టు? అంటే ఇదంతా పుట్టి ముచ్చట్లేనే అర్థమైంది కాబట్టి దాన్ని ఇంకా సరే కొన్ని టెక్నికల్ ఇష్యూ ఉండొచ్చు, దానివల్ల కాకపోవచ్చు, కానీ అదే కారణం చెప్పుకుంటే అట్లనే చేస్తే మాత్రం నిరుద్యోగుల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత మొదలవుతుంది. ఇప్పటి వరకు మీకు సపోర్ట్గానే ఉన్నాం, ఉంటాం కూడా.
ఎందుకంటే పోయిన గవర్నమెంట్ 10 సంవత్సరాలు తెలంగాణ వస్తుందని ఆశించి ఎన్నో తెలంగాణ పోరాడినా వాళ్ళని గెలిపించిన 10 సంవత్సరాలు వాళ్ళు మొత్తం 10 సంవత్సరాలు వేస్ట్ చేసిరు, కాలయాపన చేసారు. మీరు కూడా అదే పరిస్థితి తీసుకురావద్దు. ఖచ్చితంగా ఆర్థిక పరిస్థితి ఇవన్నీ కారణాలు చెప్పొద్దు. ఖచ్చితంగా జూన్ 2లో జాబ్ క్యాలెండర్లో ఉద్యోగ నోటిఫికేషన్లు ఖచ్చితంగా ఉండాలి. అన్ని శాఖలకు సంబంధించిన నోటిఫికేషన్లు రావాలి, ఉండాలని కోరుతున్నాం. లేని పక్షంలో తర్వాత గవర్నమెంట్ మీద వ్యతిరేకత మొదలైతే అలా ఆలోచించుకోవాలి.
జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలను నోటిఫికేషన్స్ ఇచ్చి ఉద్యోగ పత్రాలను ఇవ్వాలని పత్రికాముఖంగా కోరుతున్నాం. డిఎస్సి మాట అనేది ఏ పత్రికల్లో రావడం అయితే లేదు. ఆర్థిక పరంగా క్లియరెన్స్ శాఖకి ఫైల్స్ పోయినాయి. ఆర్థిక పరంగా విద్యాశాఖలో అయినా ఆల్ డిపార్ట్మెంట్స్లో అయినా ఈ ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ ప్రకారం రిలీజ్ చేసిరు. ఇన్ని ఉద్యోగాలు ఇస్తాము, ఇన్ని నింపుతామని. ఇప్పటి వరకు అయితే ఏ పేపర్లో అయినా జాబ్ క్యాలెండర్లో డిఎస్సి మాట అయితే ఇప్పటి వరకు అయితే రాలేదు. 6,500 పోస్టులు నింపుతామన్నారు. ఏవి ఇప్పటివరకు 10,000 పోస్టులు నింపుతామన్నారు. అది 11,000 నోటిఫికేషన్ వచ్చింది కానీ తర్వాత డిఎస్సి మాట అనేది లేదు. వేరే అన్ని శాఖల పోస్టులు భర్తీ చేస్తారని పత్రికాముఖంగా కోరుకుంటున్నాం.